హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు చాలా చాలా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇకైతే మన వీడియోలోకి వచ్చేద్దాము. ఇవాళ అయితే పకోడీ అయితే చేయబోతున్నాను. ఈ పకోడీకి అయితే నేనైతే ఎలా చేయాలనేది చూపిస్తున్నాను ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి. ఫస్ట్ అయితే మనమైతే టూ ఆనియన్స్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. నాకున్న పిండిని బట్టి, నా నేను చేసుకునే దాన్ని బట్టి ఆ ఆనియన్స్ అయితే ఇట్లా పొడుగా కట్ చేసుకోవాలి. వాటిని అయితే ఒక ఒకటే పచ్చిమిరపకాయ అయితే నేనైతే కట్ చేశాను, ఎందుకంటే నేను కారం ఎక్కువ తిన్ను. లైట్గా కారము, కొంచెం కొంచెం మనకి టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక చిన్న బౌల్ శనగపిండి, ఇవి మూడు కూడా నేనైతే ఇట్లా ఫస్ట్ అయితే ఎర్రగడ్డ స్మాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ ఎర్రగడ్డ రసం అంతా దిగాలి, ఫ్లేవర్ బాగుంటుంది అట్లా అట్లా చేస్తే. అందుకని అయితే చింతపండు మనం ఎట్లా పిసుకుతామో అట్లయితే నేను ఎర్రగడ్డ పిసికాను ఫస్ట్. దాని తర్వాత అయితే నేనైతే శనగపిండి, కారము, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే మొత్తం వేసేసి ఇక బాగా కలుపుకుంటున్నాను. అయితే వాటర్ ఎక్కువ పోసుకోకూడదు, అలాగని తక్కువ పోసుకోకూడదు, మన లిమిట్ని బట్టి అయితే పోసుకోవాలి. అట్లయితేనే చాలా బాగుంటుంది. లూజు లూజుగా పిండి కలిపితేనైతే నూనె అయితే లాగేస్తుంది. మనం పొడి పొడిగా పిండి కలిపితే విడివిడిగా వచ్చేస్తుంది, అది పకోడీ అనరు. అందుకే నేనైతే బాగా అయితే కలిపేసుకొని ఒక ten ten seconds twenty seconds అయితే పక్కన పెట్టుకుంటున్నాను ఆయిల్ హీట్ అయ్యే వరకు. నేనైతే పక్కన అయితే ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. చూడండి, చిన్న కడాయి అయితే పెట్టుకున్నాను నేను. ఆ కడాయిలో అయితే ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆ ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి, ఎందుకంటే ఆయిల్ హీట్ అయ్యాకైతే మంచిగా అయితే మనం వేయంగానైతే పైకి వచ్చిద్ది శనగపిండి, లేదంటే అది కిందనే ఉండేసిద్ది, నువ్వు బాగా నూనె అయితే పీల్చేసిద్ది. అట్లాగే అదొక విధంగా అయితే ఉండిద్ది. నేనైతే ఆయిల్ అయితే బాగా వేడెక్కిందా లేదనేసి అయితే కొంచెం పిండి అయితే వేసి చూస్తున్నాను. ఆయిల్ అయితే బాగా వేడెక్కింది. ఫస్ట్ అయితే మనం శనగపిండి వేసుకునే ముందు అయితే ఆయిల్ బాగా హీట్ చేయాలి. ఆ తర్వాత అయితే కొంచెం మీడియం సైజులో మీడియం మీడియంలో పెట్టి గ్యాస్ బాగా అయితే కొంచెం ఉడకనివ్వాలి ఒక టెన్ సెకండ్స్ అట్లా. అదైతే బాగా ఉడికినాక అయితే లాస్ట్లో అయితే మనం బ్రౌన్ కలర్ వచ్చినప్పుడైతే తీసేసేయాలి. పకోడీలకి ఎవరు కూడా షేపులు అసలు ఎవరు కూడా షేప్ అయితే ఖచ్చితంగా చేయలేరు. నేనైతే బోండాలకే షేపులు రావు నాకైతే, ఇంకా పకోడీకి ఎలా వస్తాయి చెప్పండి. ఒకటి ఒకటైతే ఒక రకంగా, ఒకటైతే ఒక రకంగా అయితే వచ్చాయి. వాటిని చూసి ఏంటి ఇది చేతబలకు చేసావా ఏంటని అయితే భయపడకండి, ఇది పకోడీనే తినడానికి చేసింది. చూసారా, బాగా అయితే వేగుతుంది ఆయిల్ అయితే. తీసి చూపిస్తున్నాను కదా, బ్రౌన్ కలర్ అయితే ఇంకా రాలేదు, ఇప్పుడైతే వచ్చేసింది. మనమైతే పక్కకి తీసేసుకుందాము. మిగతా పిండి కూడా మనమైతే వేసుకుందాము. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. నేను చేసినట్టయితే మీరైతే ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇంట్లో ఉన్న ఇంగ్రీ ఇంగ్రీడియంట్స్ అయితే వేసి చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాలాగా మీరు కూడా అయితే చేసి ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. మా అమ్మ అయితే చాలా బాగా వచ్చింది అనేసింది. నేనైతే అసలు అవి వేస్తూ వేస్తూ ఉంటేనే చాలా కలర్ అయితే భలే బ్రౌన్ కలర్లో వచ్చాయి. మీకైతే ఇట్లా నేనైతే లైట్ కూడా వేయలేదు, మధ్యాహ్నం అయితే వీడియో తీశాను కదా, అట్లా కనిపిస్తున్నాయేమో. నాకైతే మంచిగా కనిపించినాయి, ఫోన్లో కెమెరాలో మంచిగా కనిపించకపోవచ్చు. మస్తుగా అయితే ఉన్నాయి కలర్ అయితే.
మా అమ్మ అయితే ఆ కలర్ని చూసి అయితే భలే చేసినావు అమ్మ అనేసింది. అంటే నేను కలర్ పొడి కూడా వేయలేదు, ఆయిల్ అయితే బాగా వేగితే ఇట్లా కలర్ వస్తాయి. చూసారు కదా, అమ్మకైతే టేస్ట్ చేపిద్దామనేసి అయితే పెట్టుకొని పోతున్నాను. అమ్మ టేస్ట్ చేశాక అమ్మ రియాక్షన్ ఎలా ఉంటుందో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. చిన్న ప్లేట్లు అయితే పెట్టుకొని పోతున్నాను అమ్మకి. అమ్మ చేతికైతే ఇచ్చాను. అమ్మ అయితే నవ్వింది. నవ్వేసి అప్పటికి నీళ్లు పడుతూ ఉంది అమ్మ, కొలాయి వస్తుంది ఇంట్లో. టేస్ట్ అయితే చేసింది. చెప్దామనేసరికి అయితే నేనైతే చెప్పాను అమ్మకి, మా బాగా తిని మా అనేసి. నా ఫ్రెండ్ అయితే అంటుంది, ఏంటిది మీ అమ్మని తినకుండానే అడుగుతున్నావని. అందుకనైతే నేనైతే అమ్మ మా తినేసి చెప్పు అని చెప్పాను. మా అమ్మ చెప్తుంది బాగుంది, మీరు కూడా ఇంట్లో చేసుకోండి, చాలా టేస్ట్గా ఉందని చెప్తుంది. చూసారా మా అమ్మ ఎలా చెప్పిందో, అది మన అది అట్లా ఉంటుంది మనతో. నేనైతే పండుమిరగాయల పచ్చడి అయితే వేసుకొని అన్నం అయితే మిరగాయల పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది.
ఈ అన్నంలోకి అయితే పండు.
పండుమిరగాయలు అంటే మీకు తెలుసో తెలీదో, పచ్చిమిరపకాయలు అయితే ఎర్రగా ఉన్నప్పుడైతే నూరుతారు, చింతపండు సాల్ట్ వేసి సూపర్ ఉంటుంది. అదైతే తొక్కి తాలింపు వేస్తే దాన్ని అయితే వేసుకొని పకోడీలో నంచుకొని అయితే తినబోతున్నాను ఇప్పుడు. నాలాగా మీకు పండుమిరగాయల పచ్చడి తెలుసుంటే నోరైతే ఖచ్చితంగా ఊరుద్ది. అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు నాలాగా ఎప్పుడైనా ఇట్లా పకోడీ పచ్చడి అన్నం ఇట్లా ట్రై చేశారా?